సమస్యల పరిష్కారం కోరుతూ ఉపాధ్యాయులు ఆందోళన చేపట్టారు. వెబ్ కౌన్సిలింగ్ ని వ్యతిరేకిస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం రిలే దీక్షలు చేపట్టారు. ఆన్లైన్ కౌన్సిలింగ్ నిర్వహించడం ద్వారా ఎస్జీటీ ఉపాధ్యాయులకు తీవ్ర నష్టం జరుగుతుందని ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక నాయకులు బసవలింగారావు, కళాధర్ ఆందోళన వ్యక్తం చేశారు. మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించడం ద్వారానే బదిలీల ప్రక్రియ సజావుగా సాగుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆన్లైన్ కౌన్సిలింగ్ ప్రక్రియను రద్దు చేయకుంటే కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని సందర్భంగా వారు హెచ్చరించారు. ఉపాధ్యాయులు కూడా ఆన్లైన్ కౌన్సిలింగ్ కి హాజరు కావద్దని సూచించారు.
ప్రధానంగా ఎస్జిటి ఉపాధ్యాయులకు వేలాది ఆప్షన్స్ ఇచ్చుకునే దాని మీద చర్చలు జరిగినప్పుడు సంఘాలతో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చింది. ఎస్జిటీలకు మాన్యువల్ విధానంలోనే కౌన్సిలింగ్ జరుపుతూ ఉన్నది. ఆ క్రమం నడుస్తున్న దాంట్లో అధికారుల మాటలు విని మొన్నటిన వెబ్ ఆప్షన్స్ ఇచ్చి బలవంతంగా ఉపాధ్యాయులు ఫోన్లు చేసి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమన్నారు. దాంతో ఒక్కసారి అలజడి వచ్చింది. ఈ అలజడిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా మొండిగా అధికారులు ముందుకెళ్లారు. దాంతో రాష్ట్ర ఐక్యవేదిక ఒక కార్యాచరణ ప్రకటించి నిన్న DO కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు ముట్టడి విజయవంతం చేశారు. అయినా నిన్న సాయంత్రం ప్రభుత్వం ఉద్యమాన్ని గౌరవించి మాన్యువల్ కౌన్సిలింగ్ వస్తుందని చెప్పాం. నిన్న సమావేశం ఏర్పాటు చేసి అంతకుముందు ఉన్నటువంటి 2000 3000 ఆప్షన్స్ని 500 500 స్లాట్గా విభజించారు. ఇది కూడా నష్టదాయకం అని చెప్పి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అయినా ముందుకు వెళ్ళిపోయినది ప్రభుత్వం. మేము ఒకటే సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు స్పష్టమైన మాకు హామీ ఇచ్చారు, ఈ హామీ వల్ల మీకు జరుగుతున్న నష్టం ఏంటి? మాన్యువల్ విధానంలో బదిలీ జరిగితే ఈ ప్రభుత్వానికి రూపాయి నష్టం జరుగుతుందా? అవమానం జరుగుతుందా? బాధ కలుగుతుందా? ఏమి జరగవు. కానీ ఆ బాధ మాకు కలుగుతుంది, అశాంతి వస్తుంది, ఆందోళన వస్తుంది. మేము వేలాది ఆప్షన్లు పెట్టుకునే అక్కడ వెసులుబాటు లేదు, ఇది మానసిక అశాంతికి వస్తుంది అని చెప్పి మేము చెప్తే, కానీ మొండిగా ఈ ప్రభుత్వం చెవులకు ఎక్కించుకోవట్లేదు. అధికారులు అయితే గుప్పుడు మంది అధికారులు వాళ్ళు చెప్పిన మాట విని ముందుకు పోతున్నారు. వేలాది మంది, లక్షలాది మంది ఉపాధ్యాయుల యొక్క గోడు వినే పరిస్థితి లేదు. అందుకని విద్యాశాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాం, వేలాది మంది ఉపాధ్యాయుల పక్షం ఉంటారా, గుప్పుడు మంది అధికారుల పక్షం ఉంటారా, మీరే తెలుసుకోవాలి. ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, ఉపాధ్యాయులే మా బలం అని చెబుతున్న మీరు ఉపాధ్యాయులను రాచి రంపాన పెట్టడం మీకు తగునా? గత ప్రభుత్వంలో ప్రవీణ్ ప్రకాష్ రూపంలో రాచి రంపాన పెట్టి ఏ రకమైన భారీ మూల్యం చెల్లించుకున్నారో మీకు తెలియంది కాదు. ఆనాడే ఉపాధ్యాయులకి ఫ్రెండ్లీగా ఉంటాం, ఉపాధ్యాయుల కోరికలు తీరుస్తామని చెప్పారు. డిఏలు పిఆర్సీలు సకాలంలో ఇస్తామన్నారు. కానీ మేము అడగటలా, మేము అడుగుతుంది బదిలీల్ని ఒక మాన్యువల్ విధానంలో పెట్టి మమ్మల్ని కోరుకున్న చోటకు పోయే విధంగా ఒక మానసిక శాంతి కలిగజేసే విధంగా ఇవ్వమన్నాం. కానీ హామీ ఇచ్చి ఇవాళ తొంగలో దోకటం ఇది మోసం కాదా? విద్యాశాఖ మంత్రి గారు మీరే అధికారులు నిర్వహించాలి, ఉపాధ్యాయులకు అండగా ఉండాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. ఇవాళ సాయంత్రం లోపు మంచి తీపి కబురు రాకపోతే రేపు సిఎస్సి కార్యాలయాన్ని, విద్యాభవనాన్ని పెద్ద ఎత్తున ముట్టడించడానికి కూడా వెనకాడమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
గత ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని అనేక రకాలుగా వేధించడం జరిగింది. ఆనాడు పాదయాత్రలో కూడా ఈనాటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉపాధ్యాయులకు నేను ఫ్రెండ్లీగా ఉంటానని, మా ప్రభుత్వం వస్తే సకాలంలో ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ, పిఆర్సీ కానీ, ఐఆర్ కానీ ఇస్తానని చెప్పి ఉపాధ్యాయులకు ఏ ఇబ్బంది కలగకుండా స్నేహపూర్వక వాతావరణంలో పనిచేసుకుందామని కానీ తెలియజేశారు. కానీ ఈ రోజున చూస్తూ ఉంటే మేము పిఆర్సీ, డిఏ, ఐఆర్ కాదు, కనీసం మాన్యువల్ కౌన్సిలింగ్లో ఎస్జిటిల్ని నడిపించాలని చెప్పి మేము కనిపిస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం ఈరోజు చూస్తూ ఉంటే మాన్యువల్ కౌన్సిలింగ్ లేదు, మాన్యువల్ కౌన్సిలింగ్ కాకుండా మరి వెబ్ కౌన్సిలింగ్ ద్వారానే నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ టీచర్లు 3000, 4000 ఖాళీలని ఆన్లైన్లో పెట్టాలి అని అంటే సిగ్నల్ లేక, ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సరిగ్గా లేక, గతంలో జరిగినటువంటి వెబ్ కౌన్సిలింగ్లో కూడా అనేక రకాలైనటువంటి నష్టాలు పోయారు. నిన్న చూస్తే మనం Guntur జిల్లాలో 2000 మంది టీచర్లు డిఈఓ కార్యాలయం ముట్టడిలో పాల్గొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 30,000 మంది టీచర్లు నిన్న పాల్గొన్నారు. మరి ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు ఉద్యమం చేస్తూ ఉంటే ఎందుకు వీళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎందుకు వీళ్ళు డిమాండ్ అని పరిశీలించాలి. రెండోది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీనే మనం అమలు జరపమంటున్నాం. మనమే కొత్త డిమాండ్ తీసుకెళ్ళి వాళ్ళ ముందు పెట్టలా. వాళ్ళు గతంలో ఇచ్చిన చర్చల్లో మీకు మాన్యువల్ కౌన్సిలింగ్ పెడతామని ఇచ్చిన హామీనే అమలు జరపమని చెబితే దాన్ని చేయకపోగా ఈ రోజున ఇంకా బలవంతంగా ఎంఈఓల ద్వారా ఫోన్లు చేసి ఆడిట్కి రమ్మని చెప్పి అనేక రకాల రూపాల్లో టీచర్లని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ఈ విధానం ఇప్పటికైనా మానుకొని మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టకపోతే రేపు కమిషనర్ కార్యాలయం ముట్టడి జరుగుతుందని చెప్పి దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.